Hi, hello, welcome to Jai Mudhiraj Media. 9 జిల్లాల మత్స్యకార సంఘాలకు గత అద్యక్షులే person ఇంచార్జీలు, హైకోర్టు ఉత్తర్వులు. హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వనపర్తి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మత్స్యకార సహకార సంఘాలకు గత అధ్యక్షులను పర్సన్ ఇన్ఛార్జీలుగా కొనసాగించాలంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ. చీఫ్ ప్రమోటర్లు పర్సన్ ఇన్ఛార్జీలుగా నేరుగా ప్రభుత్వ నియామకం. జీవో నంబర్ 16 సవాల్ చేసిన బూస మల్లేశం మరో 9 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ టి మాధవిదేవి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది డిఎల్ పాండు వాదనలు వినిపిస్తూ ఆగస్టులో ఇదే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులకు జీవో విరుద్ధమని దాన్ని రద్దు చేయాలని కోరారు. వాదనలను విన్న న్యాయమూర్తి 9 జిల్లాలకు పిటిషనర్లనే చీఫ్ ప్రమోటర్స్ పర్సన్ ఇన్ఛార్జీలుగా కొనసాగించాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. విచారణను డిసెంబర్ 16కు వాయిదా వేశారు.